శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగము నుండి వేళ మనం పంతొమ్మిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. జ్ఞానం కర్మ చ కర్తా చ త్రిధైవ గుణభేదతః ప్రోచ్యతే గుణ సంఖ్యానే యదా వచృణుతాన్యపి. భగవానులు చెబుతూ ఉన్నారు, గుణములను గూర్చి విచారణ చేయు సాంఖ్య శాస్త్రమునందు జ్ఞానము, కర్మము, కర్త. జ్ఞానము, కర్మము, కర్త అను ఇవి సత్వాది గుణముల యొక్క భేదమునను అనుసరించి మూడు విధములుగానే చెప్పబడుతున్నవి. వానిని కూడా యథారీతి శాస్త్ర ప్రకారము చెప్పెదను వినుము అర్జున. మానవుడికి చేయదగిన కర్మను చేయలేక చేయకూడని కర్మను చేస్తూ ఉంటాడు. స్వధర్మము ఏమిటో తెలియక, పరధర్మము ఏమిటో తెలియక స్వధర్మమును విడనాడి పరధర్మముతో ప్రవేశం పెట్టుకొని పాకులాడుతూ ఉంటాడు. అందుచేత నీ ధర్మము ఏమిటో నీవు తెలుసుకోక ఎన్ని శాస్త్రములు తెలుసుకున్నా, ఎంత సుదీర్ఘమైనటువంటి జ్ఞానివైనా నీకు ఫలితమేమున్నది? నీ స్వధర్మం ఏమిటో నీకు తెలియబడాలి. నీవు వచ్చిన పని ఏమిటో నీకు తెలియ తెలియబడాలి. చేయదగిన పనిని చేయవలసిన విధానముతో చేయదగు రీతిని తెలిపేటువంటి ఒక వ్యక్తి ఎవరు అంటే అదే గురు శక్తి, అదే గురు కరుణ, అదే గురు కరుణ. ఆ గురు కరుణ ఉన్నటువంటి వాడు అర్జునుడు కనుక పద్దెనిమిది అక్షౌహిణులు ఉన్నటువంటి మహాభారత సైన్యములు, పంచ పాండవులు ఐదు మందిలో శ్రేష్ఠునిగా అర్జునుని వారికి బోధ చెప్పవలసి వచ్చినది శ్రీకృష్ణ పరమాత్మ. ఇది మనం గమనించవలసినటువంటి విషయం. భగవానుడు గుణభేదమును అనుసరించి మూడు విధములుగా దేనిని గురించి చెప్పదలంచను అంటే, ఒకటి జ్ఞానము, రెండు కర్మ, మూడు కర్త అను ఈ మూడింటిని గూర్చి చెప్పదలిచినాడు పరమాత్మ. వానిని గురించి ఎచట తెలుపబడినది అంటే సాంఖ్య శాస్త్రమునందు భగవానుడు చెబుతూ ఉన్నాడు. అందుకే సాంఖ్య తారక అమనస్కములు ఎరిగినటువంటి వాడు ఏమి చేయవలెనో ఏమి చేయకూడదో, స్వధర్మం అంటే ఏమిటి, పరధర్మం అంటే ఏమిటి, మానవుడు ఎందుకొచ్చాడు అనే యొక్క ధర్మ కర్మ మర్మములు అన్నీ కూడా క్షుణ్ణంగా ఎరిగి ఉంటాడు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.